ఈరోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వివరణ ఏంటంటే, 678 సర్వే నెంబర్లో మా తాతల ఆస్తి, అంటే మా మిస్సెస్ వాళ్ళ నాన్న వాళ్ళ తండ్రి గారి ఆస్తి. ఆ తండ్రి గారి ఆస్తిని వారు ఐదు మంది అన్నదమ్ములు, అంటే వాళ్ళ నాన్న వచ్చేసి వాళ్ళ నాన్న చిన్న హనుమంతప్ప గారికి, పెద్ద హనుమంతప్ప గారు వాళ్ళకి ఐదు మంది కుమారులు. ఈ ఐదు మంది కుమారులు కలిసి విభాగాలు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విభాగాలు లేకోకున్నట్టుగా అది గగ్గప్ప గారి కుమారుడు ఓన్లీ ముక్కన్న ఒకటే ఐదు మంది తండ్రులు పుట్టిన పిల్లల్ని వదిలిపెట్టి ఆయన ఒక్కటే దొంగ పాస్బుక్ పెట్టేసి రిజిస్టర్ చేయించుకున్నారు. అంటే అలా రిజిస్టర్ చేయించుకోకున్నట్టుగా ఉండాలి కాబట్టి వీళ్ళు స్వతంత్రంగా, అంటే ముక్కన్న అనే వ్యక్తి మాత్రమే చేయించుకున్నాడు. వీరి ఐదు మంది కుమారులు కూడా ఉన్నారు. ఐదు మంది కుమారుల్లోన ఒక ఇద్దరితో మాత్రమే సంతకాలు చేయించుకున్నాడు. అది ఎలా చేయించుకున్నాడంటే వీళ్ళను పిలిపించి దీంట్లో ఒక వ్యక్తి ఈయన పిలిపించారు. ఆయన పిలిపించేసి మా మిస్సెస్ వాళ్ళ ఫాదర్ ఆయనకి ఏం చెప్పారంటే, మీకు భూమి విభాగాలు చేయించుకునడానికి తీసుకెళ్తున్నానని చెప్పేసి డాక్యుమెంట్ రైటర్ దగ్గర కూడా వెళ్తే ఆయన దగ్గర కూడా నెల రోజుల నుంచి తిరిగిన తర్వాత ఆయన కూడా చెప్పారంట, అలా చేయడానికి రాదంటే అప్పట్లో పాస్బుక్ కూడా పెట్టారు. పాస్బుక్ పెట్టి సంతకాలు లేకోకున్నట్టుగా, వీళ్ళందరి సంతకాలు లేకోకున్నట్టు కూడా చేయించారు. దీనికి ఫ్యామిలీలో ఎవ్వరి సంతకాలు కూడా లేవు, ఇద్దరు మాత్రమే ఉన్నాయి సంతకాలు. ఆ ఇద్దరి సంతకాల్లో, ఇద్దరి సంతకాల్లో ఉన్నాయి. ఇద్దరిలో కూడా వీళ్ళ ఆస్తి కూడా లేదు. వీళ్ళకి ఆస్తి లేని వాళ్ళు తీసుకొని తర్వాత మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు, ఈ పాస్ పుస్తకం నెంబరే లేదు, మా దగ్గర లేదని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడనే క్లారిటీగా బయట అర్థమవుతుంది. దీంట్లో కొందరు ఈ సర్వే నెంబర్ పైన కొందరు తీసుకున్నారు, తీసుకొని దాంట్లో ప్లాట్లు వేయించారు. ఆ ప్లాట్లు వేసి చాలా మందికి అమ్మారు. అంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకోసం ఎవరైతే దీంట్లో పాస్ పుస్తకం పైన నెంబర్ ఏమి, ఈ సర్వే నెంబర్ కనపడుతుంది కదా, ఈ సర్వే నెంబర్లు ఎవరైతే కొన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందే. ఆ భూమి వచ్చేసి అన్నదమ్ముల విభాగాలు, అన్నదమ్ముల విభాగాలు చేసుకోకున్నట్టుగా ఒకే ఒకరు చేయించుకున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం ఉంది. కాబట్టి మీరు ఎవరైతే భూమి తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పాలవుతారు, తీసుకోవద్దండి అలాంటి దాంట్లోనని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఆల్రెడీ మేము కూడా కోర్టులో కూడా వేసాం, ఇంజంక్షన్ ఆర్డర్ కూడా మాకు ఉంది. ఈ ప్రాబ్లం ఉన్నందుకు మేమైతే చెప్పాము, వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు. మేమైతే మొన్న కూడా ఒక 2 మంత్స్ బ్యాక్ కూడా కూర్చోబెట్టుకొని మాట్లాడాం. మాట్లాడితే వాళ్ళు లేదు, 2 నెలలు ఆగండి, 3 నెలలు ఆగండి అనుకుంటూనే ఉన్నారు. మేము ఇన్ని రోజులు కూడా గడువిచ్చాం. గడువిస్తే కూడా వాళ్ళు దీనిపైన ఎలాంటి స్పందన కూడా మాకు ఇవ్వట్లేదు. ఇది విశేషం. సబ్ కలెక్టర్ వచ్చేసి సరే అని చెప్పేసి మాకు తహసీల్దార్ గారికి రెఫర్ రాశారనమాట. తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు కూడా మాకు వివరణ ఇచ్చారు.
మాకు దీంట్లో వచ్చేసి ఎవరైతే అన్నదమ్ములుగా ఉన్నారో అందరికీ విభాగాలు చేయించుకోవాలా, అందరికీ సరైన న్యాయం జరగాలనేది మా కోరిక. వాళ్ళకి అన్యాయం వద్దు, ఎవరికి అన్యాయం వద్దు. నా పేరు బసవరాజు.
678 సర్వే ఏ సర్వే నంబర్ గల భూమి మా పెద్దల పూర్వీకులది. ఒక వ్యక్తి ఐదు మంది మా తాతకి, మా పెద్ద ఆయనకి ఐదు మంది కుమారులు, కొడుకులు ఉండడం వల్ల ఒకే వ్యక్తి కుటుంబంలో అందరూ భూములు రిజిస్ట్రేషన్ చేసుకొని మాకు విభాగాలు కాకుండా మాకు అన్యాయం పాస్బుక్, దొంగ పాస్బుక్ పెట్టేసి అన్యాయం చేయడం జరుగుతున్నది. అధికారులు నిర్లక్ష్యం వల్ల మాకు అన్యాయం జరిగింది. దానిని పరిగణనలోకి తీసుకొని మాకు అందరికీ న్యాయం చేయాలని కోరుతూ ఎన్ని ప్లాట్లు వేయడం జరిగింది. ఒక రాజశేఖర్ అనే వ్యక్తికి దాన్ని అమ్మేసి ప్లాట్లు 150 ప్లాట్ల దాకా వేసేసినారు. దాన్ని పేదవాళ్ళు, ప్రజలు ఎంతో మంది కొనుక్కుంటుంటారు కాబట్టి దాన్ని నమ్మి మోసపోవద్దని కోరుకునడం జరుగుతూ ఉన్నది. అంతేనా?